కాబట్టి వన్నీ కొడుకు, కూతురు, అల్లుడు, మనవడు, మనవరాలు, ఎవరు కొడుకు ఎవరు కూతురు? కాతే కాంత కస్తే పుత్ర. సంసారోయమతీవ విచిత్రః కస్యత్వం వా కుత ఆయాతః తత్వం చింతయ తదిహ భ్రాత. కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్రః కస్యత్వం వా కుత ఆయాతః తత్వం చింతయ తదిహ భ్రాత. భ్రాత భ్రాత అంటే ఎవరు? హే సోదరా, హే సోదరా. ఆచార్యులు వారు చెప్తున్నటువంటి మాట అండి ఇది. శంకరాచార్య స్వాములు వారు చూడండి, హే భ్రాత, హే సోదరా. సోదరునికి ఎవరు చెప్తారు చెప్పండి? సోదరా, మనల్ని సోదరాన్ని సంబోధిస్తున్నాడంటే
సమానంగా చూస్తున్నారు.
ఎంత ఎంత ఇదిగా. ఇప్పుడు లేరా ఆచార్యులు వారు? జ్ఞానరూపంగా ఉన్నటువంటిది ఎవరు? జ్ఞానమంతా ఆచార్య స్వరూపం. అంటే వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు, ఆ స్థితికి వెళ్ళిపోయినారని అంటే ఇంక శరీరం లేదు. ఇప్పుడు మీరు కూడా జన్మ కర్మచమే దివ్యం అని అన్నాం కదా, అంటే నువ్వు వచ్చినటువంటిది, నువ్వు చేస్తానేటువంటిది ఏ తెలివితో చేస్తున్నావు ఆ తెలివి నేను. ఆ తెలివి పోతుందా?
పోదు.
తెలివి ఎప్పుడు ఉండేదే. ఆ తెలివే శ్రీకృష్ణుడు, ఆ తెలివే ఆచార్యులు వారు, ఆ తెలివే నేను. ఇప్పుడు తెలివి రూపంగా ఉన్నది ఎవరు? అంతా ఒకటే. దాంట్లో శ్రీకృష్ణుడు గొప్పోడు, శ్రీరామచంద్రుడు ఇంకొక రకము, నేను ఇంకొక. నేను ఆ స్థితిలో లేను. ఎవడు చెప్పాడు నీకు? నా తెలివి ఒకటి, నీ తెలివి ఒకటా?
శరీరం అందరికీ ఒకటే.
నీ మనస్సును ఉపయోగించే విధానం వేరే, నీ మనస్సును ఉపయోగించే విధానం వేరే, కానీ తెలివి మాత్రం ఒకటే. అందుకే చెప్తున్నాడు, కాతే కాంత కస్తే పుత్ర. ఎవడు కొడుకు, ఎవడు భార్య, కొడుకు ఎవడు, భార్య ఎవరు? నేను చూడలేకపోతే ఉండలేనండి. నా భార్య ఎట్లుంది, వేరే వాని భార్య ఎట్లుంది, నీకెందుకయ్యా? వేరేవాడి భార్య ఎట్లుంటే నీకెందుకయ్యా? నువ్వెందుకు వచ్చినావో నీకు తెలుస్తా ఉందా? తెలిస్తే ఈ మాట అంటావా?
ఎప్పుడెప్పుడు పరిపక్వత చెందుతామా, దీంట్లో నుంచి ఎప్పుడెప్పుడు బయటపడతామా అని ఉండాలి. కానీ ఎప్పుడెప్పుడు. అందుకే కస్యత్వం కుత ఆయాతః, కస్య త్వం కుత ఆయాతః, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎందుకు వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎందుకు వచ్చినావు,
ఎన్ని రోజులు ఉంటాము?
ఎన్ని రోజులు ఉంటామో వద్దు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎందుకోసం ఉండవు, అది తెలుసుకో. ఆ తత్వం చింతయ అంటే దీన్ని విడిచిపెట్టేసి ఇంకెందుకు కూర్చుంటారు. సరే, ఆడు కూర్చొని ఉండవు, దాంట్లో నుంచి ఎట్లా బయటపడాలనో కూడా భగవంతుడు చెప్తున్నాడుగా, భగవద్గీత రూపంగా చెప్తున్నది అదే కదా. అట్లన్నా మారతాడా? అట్లా మారడు. నిజంగానే భగవంతుడి కన్నా చూస్తే ఏమనుకుంటాడు చెప్పండి? ఇట్లాంటి వాళ్ళు ఇట్లంతా చేస్తూ ఉంటే భగవంతుడు చూసి ఏమనుకుంటాడు?
నవ్వుకుంటాడు.
అందుకే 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 అర్జునుడు ముందర మాట్లాడితే ఏమన్నాడు తెలుసా?
ఇంత అజ్ఞానం.
ప్రహసన్నివ భారత, ప్రహసన్నివ భారత. ఇప్పుడు అర్జునుడు ఏంటంటో పలికి, అయ్యో నేను యుద్ధం చేయలేను, అహో బత మహత్పాపం, అయ్యో ఎంత పాపం చేస్తాడనో ఏమో. ఏవ ముక్తో ఋషికేశ ప్రహసన్నివ భారత. సంజయుడు చెప్తున్నాడు. సంజయుడు చూస్తున్నాడుగా. ఇప్పుడు కృష్ణుడు అర్జునుడు చూసి, ఈ యుద్ధరంగం అంతా ఉందండి, యుద్ధరంగం అంతా ఉంది, అర్జునుడు ఉన్నాడు. అర్జునుడు ఏందేందో మాట్లాడేసి, తెలిసిన మాదిరి మాట్లాడేసి, అట్లా ఇట్లా అన్ని ధర్మాలు ఏంటంటో మాట్లాడేసి, నేను యుద్ధం చేయనప్ప మహానుభావ అని కూర్చునేసి ఉంటే, అప్పుడు అర్జునుడు చూసి, శ్రీకృష్ణ పరమాత్మ చూసి, ఏవముక్త్వా హృషీకేశ ప్రహసన్నివ, ప్రహసన్నివం అంటే నవ్వు, ఎగతాళితో కూడిన నవ్వు. ఎట్లా ఉంది నవ్వు?
ఎగతాళి.
ఎగతాళితో కూడిన నవ్వు. మనం కూడా నవ్వుతాం చూడు, ఏందయ్యా ఇది, ఏందయ్యా ఇది అంటాం చూడండి. ఇప్పుడు నవ్వుతా అంటే నవ్వేంటి? ఈ నవ్వుతా అంటే నవ్వు మామూలుగా నవ్వుతాండేదా? ఎగతాళితో కూడిన నవ్వు కదా. అట్లా నవ్వినాడు. జ్ఞానులుగా ఉండేవాళ్ళు కూడా చూసి అట్లా నవ్వుకుంటారు. వీళ్ళకి ఎందుకు వచ్చినారు, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో చెప్తా ఉంటే కూడా తెలుసుకోరే వీళ్ళు, గమ్మనుంటారు.
అదే ప్రహసన్నివ భారత, అట్లా ఉంటుంది. సరే, ఇవంతా ఎందుకు? మనమంతా తిరుక్కొని తిరుక్కొని ఇప్పుడు ఆత్మస్వరూపమును తెలుసుకున్నట్టు. అంటే మనసు ఏమైపోవాలి ఇప్పుడు? మనసులో ఉండే వాసనలన్నీ
పోవాలి.
అవి నాశనం కావాలన్నా నేను విడిచిపెట్టాలనా?
నేను విడిచిపెట్టాను.
అంతే, విడిచిపెట్టడమే. నాశనం అవుతాయి, దాన్ని కాల్చాలా, బూడిద పెట్టాలా, ఇవంతా ఏమిలే.
ఎవరు?
అసలు వాసనలు ఉన్నాయని కూడా అనుకునే పని లేదు. ఒకటే, హే ఈశ్వర, హే పరమేశ్వర, పరమపురుష, నీది యొక్క దివ్యమైన వైభవమును నేను చూస్తున్నాను. చూస్తానే మనిషి కనిపిస్తాడు, చాలా బాగున్నారు, పరమేశ్వర నీ వైభవం ఎట్లా ఉంది. ఇంతకుముందు ఎట్లా ఉండేది? ఆ మనిషిని చూస్తానే ఏందో ఒక భావన కలిగేది. ఇప్పుడు ఆ భావన వస్తుంది,
కానీ మారుతుంది.
ఆ భావన వచ్చినా కూడా దాన్ని నేనే విడిచిపెట్టేస్తున్నా. పరమేశ్వర ఏం వైభవమయ్యా అనేది చూడండి ఎట్లా. ఇప్పుడు అది దేవుడు వచ్చి చెప్తాడా?
చెప్పడు, నాకు నేను చెప్పుకోవాలి.
నేను మార్చుకోవాలా, నేను మారాలా, నేను మారాలా, ఇట్లా మారాలి. కానీ దేవుడు వచ్చి చెప్తాడు నాకు ఆ స్థితి లేదు, ఆహా,
మన స్థితికి పోవాలి.
నేనే నిర్ణయం చేయడం అంతే. తెలుసుకున్నానా, నిర్ణయం చేసినామా అంతే. దానికి ఎవడు దాన్ని ఏదో అంటాడు, దాంట్లో ఏదో ఒక డైలాగ్ ఉంది, ఎప్పుడు వచ్చినామనేది కాదన్నయ్యా, బుల్లెట్ దిగిందా లేదా. కొన్ని కొన్ని డైలాగ్స్ భలే ఉంటాయి చూడండి ఎట్లా ఉందో. ఎప్పుడు వచ్చినామనేది కాదు, ఏమి తెలుసుకున్నామనేది కాదు, నేను ఎంతున్నాను, నేను ఎలా ఆచరిస్తున్నాను. వయసు శరీరానికి సంబంధించి శరీరమే నేను కాదంటే వయసు ఏంది? శరీరమే నేను కాదు కదప్పా. ఇప్పుడు 70 అయితే ఏమి, 80 అయితే ఏమి, 90 అయితే ఏమి,
ఏదైనా శరీరమే.
శరీరం నేను కాదు. ఇప్పుడు నువ్వు అలా ఉండి చూడు, ఎంత యాక్టివ్నెస్ వస్తుందో ఉండి చూస్తే తెలుస్తుంది. కాబట్టి మనోనాశనం, మనోనాశనం అని అంటే అది నాశనం కాదు, నేను ఇలా ఉండుటయే. ఎలా ఉండుట? ఆ వాసనలు వస్తాయి, ఆ వాసనలు వస్తాయి, దానిని పట్టుకోవద్దు. ఈశ్వర వైభవాన్ని చూడు, ఈశ్వర వైభవాన్ని చూడాలి అక్కడ. ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన ఇంటిలో చిన్న పిల్లోడు ఉన్నాడు. చిన్న పిల్లోనికి లెట్రిన్లో పోయి కూర్చోవాలా అని తెలుసా వాడికి?
తెలియదు.
తెలీదు. కాబట్టి వాడు ఏం చేస్తాడు?
తీసుకెళ్ళి కూర్చొని
ఆహా, వాడు చెప్పేది కూడా తెలియదు, వాడు అక్కడే కూర్చునేస్తాడు.
అక్కడ స్మెల్ ఇక్కడ. అవును.
వాడు అక్కడే కూర్చుంటాడు. అయ్యయ్యో ఏమిరా నాయనా కూర్చున్నావే అని చెప్పి మనం పోయి వాడిని ఎత్తి నిలబెట్టి బాత్రూంలో పోయి అన్న పెట్టి నీట్గా కడిగి అన్నీ చేస్తాం. బాగానే ఉంది. వాడిని ఏమన్నా విసుక్కుంటామా? విసుక్కోం. సరే, వాడు అక్కడ హాల్లోనే వాడు టాయిలెట్ పోయినాడు. ఇప్పుడు దాన్ని ఏం చేస్తాం?
క్లీన్ చేసేసి.
క్లీన్ చేస్తాం.
క్లీన్ చేస్తాం. క్లీన్ చేస్తాం. నువ్వు క్లీన్ చేస్తే ఎత్తేసావు, కొద్దిగా నీళ్ళు కూడా వేసేసావు, తుడిచేసావు. క్లీన్ చేస్తే ఈగలు వాళ్తాయి. ఈగలు ఎందుకు వాలినాయి?
వాసన ఉంది కాబట్టి.
నీ దృష్టిలో నువ్వు క్లీన్ చేసినావు, ఈగల దృష్టిలో ఈగలకు సంబంధించింది ఉంది అట.
ఇంకా ఉంది.
అవునా? ఈగలకు సంబంధించి ఉంది కాబట్టి అక్కడ ఈగలు వచ్చి వాలినాయి. అంటే ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు
ఫెనాయిల్
మళ్ళీ క్లీన్
అది కూడా పోయేటట్లుగా డిఓడరెంట్ వేయాల. డిఓడరెంట్ వేసి దాన్ని చేయాలి. చేస్తే అప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఈగలు కూడా రావు. ఓకేనా?
అవును.
మీ ఇంట్లో మీకు తెలియకుండా బల్లి చచ్చిపోయింది. బల్లి చచ్చిపోయింది. ఆ పైన ఉంటుంది చూడండి సజ్జాలు, దానిపైన ఉంది, చచ్చిపోయింది.
సజ్జ
అది బల్లి చచ్చిపోతే వాసన వస్తుందా రాదా?
వస్తుంది
బల్లికి రాలేదు.
వస్తుంది.
వస్తుంది, కానీ అది మనకు వచ్చినంత రాదు, అంటే మనకు తెలిసినంతగా రాదు.
ఆహా, ఒకసారి మాకు ఇదే జరిగింది, సరే మీకోసం చెప్తాను. సరే యో కూర్చో, వాళ్ళు కూడా మనుషులే. ఇంతసేపు చెప్తాను ఇదేంటి, వాళ్ళకి ఇష్టం ఉంటే కూర్చుంటారు లేదా పోతారు. ఎలక చచ్చిపోయింది.
అది తెలుసుకోకుండా
ఎలక చచ్చిపోయిందండి. నీకు ఎలక చచ్చిపోయిందని తెలీదు, వాసన వస్తుంది,
అవును
వాసన వస్తుంది. నువ్వేం చేస్తావు?
వెతుకుతాం.
అంతా వెతుకుతావు, ఎలక కనిపించలా, ఏదో ఏదో అని అన్నీ వెతికేసినావు.
వెతికేసినావు, వెతికి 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 చూసి ఈ అన్నీ క్లీన్ చేసినావు, కనిపించి లాస్ట్కి ఎక్కడో దొరుకుతుంది, కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఆ ఎలకని ఇప్పుడు చనిపోయిన దాన్ని ఒక నువ్వు ముక్కుకు గుడ్డ కట్టుకొని, ఏమంటే ముక్కుకు గుడ్డ కట్టుకొని చాట పరక తీసుకొని దాన్ని తీసేసి బయట పారేస్తావు. పోదు, వాసన పోదు. ఫినాల్ వేసి కడుగుతావు, పోతుందా?
పోదు.
కొంచెం పోయింది కానీ పూర్తిగా పోలేదు, ఆ స్మెల్ ఇంకా ఉంది. అది పోవాలంటే ఏం చేయాలా? ఇదొకసారి నాకు ఎదురయ్యింది. మేము ఆశ్రమంలో ఉన్నాము. ఆశ్రమంలో ముదిగుబ్బ ఆశ్రమంలో కుక్క చచ్చిపోయింది. వీళ్ళు ఏం చేశారంటే ఆ కుక్కను తీసుకుని వెళ్ళి దూరంగా పాడేశారు. దూరంగా వెళ్ళిపోయిందిగా. ఇప్పుడు వాసన ఈడు ఉన్నింది, అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వస్తూ ఉన్నింది.
ఉండనే ఉంటుంది.
సరే వీళ్ళు ఎత్తుకొని ఫినాల్ ఏందో వేశారు, బాగానే ఉంది. ఇది కొంచెం తగ్గింది కానీ ఆ వాసన అక్కడి నుంచి కూడా వస్తూనే ఉంది. 2 రోజులు 3 రోజులు అంతా అయింది. వీళ్ళు ఏం పట్టించుకునేట్లుగా పరిస్థితి లేదు, ఎందుకంటే వీళ్ళకి తెలిసింది వాళ్ళు చేశారు. సరే ఏంది ఈ వాసన తట్టుకునేదానికి లేదని చెప్పేసి నేను అడిగితే వాళ్ళు చెప్పారు మళ్ళీ ఇట్లా పరిస్థితి ఇదే అనేసి. సరే నేనేం చేశానంటే కొద్దిగా కొద్దిగా పెట్రోల్ కొద్దిగా తీసుకొని అది ఎక్కడ చనిపోయిందో అక్కడ ఒక కొన్ని కట్టెలు వేసి మళ్ళా అక్కడ కూడా చనిపోయిన కుక్క చనిపోయి అక్కడ పారేసిన కూడా అక్కడ కూడా కట్టెలు వేసి అగ్గిపెట్టి ముందన్న కాల్చేసేది. కాలిస్తే అప్పుడు పోయింది వాసన. మీ ఇంటిలో కూడా ఎప్పుడైనా ఒకవేళ ఎలక చచ్చిపోతే ఇలా వాసన కన్నా ఉంటే ముందు ఫినాల్తో కడిగిన తర్వాత మళ్ళీ ఏం చేయాలా?
ఫైర్
అగ్ని స్పర్శ తగిలితే కానీ నీకు ఆ వాసన పోదు. మనిషి చచ్చిపోతే ఎందుకు ఆరడుగులు లోపలేస్తారు, లేకపోతే కాలుస్తారు. ఎందుకు?
ఈ 6 అడుగుల డెప్త్ వరకు ఆ స్మెల్ పైకి రాదని.
6 అడుగులు డెప్త్కి వేసేస్తే ఇంకా అది ఇంకా అక్కడ డిజాల్వ్ అయిపోతుంది, దాంట్లో అన్నీ కలిసిపోతాయి, ఇంకా నీకు స్మెల్ గిల్ అంతా కూడా పైకి రాదు. అర్థమైందా? 2-3 రోజులు అట్లాగే పెడితే కూడా, ఇంట్లో పెడితే కూడా ఏమవుతుంది?
స్మెల్ వచ్చేస్తుంది.
స్మెల్, విపరీతమైన స్మెల్. అందుకే కదా వీళ్ళు ఆ ఐస్ ఇదంతా కూడా పెట్టి దానిపైన స్ప్రేలు అంతా కూడా కొడుతుంటారు,
డీకంపోజ్ అవ్వకుండా పెడతారు.
పెడుతుంటారుగా. ఇంకా డాక్టర్ కోర్స్ చేసేవాళ్ళు వాళ్ళు ఈ దీన్ని తీసుకెళ్ళి ఒక దాంట్లో ఒక
ఫార్ములిన్ ద్రావణం వేసి పెడతారు.
దాంట్లో పెడతారు. ఎందుకు? అది వేస్ట్ కాకుండా ప్లస్ వాసన రాకుండా అవి అలాగే ఉండాలి. అవయవాలతో పని ఉంది వాళ్ళకి. సరే, ఇప్పుడు ఇది చనిపోయి బయట ఉండింది అనుకో, మళ్ళీ ఏమవుతుంది? అది ఎలాగో ఇబ్బంది కొడుతుంది. కాబట్టి కాల్చనన్నా కాల్చేయి, కాలిస్తేనే పోతుంది. అర్థమవుతుందా? అదే విధముగానే ఇక్కడ కూడా ఆ వాసన బయటుండే వాసనే కాలిస్తూ పోతుంది, లోపలుండే వాసనలు పోవాలంటే ఏం చేయాలా?
వాసనలను కాల్చాలి. అలా కాల్చినంతగా మనం విడిచిపెట్టాలి.
యథైథాంసి సమిద్ధోగ్ని భస్మసా కురుతేర్జున. యథైధాంసి సమిద్ధోగ్ని నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. జ్ఞానముతో సమానమైనటువంటిది ఇంకొకటి లేదు. నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే. ఇహ ఇక్కడ తెలుసుకోవలసినది జ్ఞానముతో సమానమైనది ఇంకొకటి లేదు.
లేదు.
ఏ జ్ఞానము? ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానంతో సమానమైనది ఇంకొకటి లేదు. ఆత్మ ఎవరు? నువ్వే. నిన్ను నువ్వు తెలుసుకోవడమే చేయాల్సిన పని, అవునా? నిన్ను నువ్వు తెలుసుకునే పని చేయవయా అని అంటే, నేను అది చేస్తాను, ఇది చేస్తాను, ఆ దేవుడు అనుగ్రహిస్తాడు, ఈ దేవుడు, ఏ దేవుడు అనుగ్రహిస్తాడు? ఏ దేవుడు నిన్ను అనుగ్రహించలేడు. నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి? నేను ఎవరు, నేనెవరు అనేటువంటి తెలుసుకోలే, కానీ దానికి తప్ప ఇంక వేరేది ఇంకేమి నిన్ను ఉద్ధరించలేదు. ఆ నేనెవరని తెలుసుకోవడమే జ్ఞానాగ్ని. యథైథాంస సమిద్ధోగ్ని భస్మసాత్ కురితేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురితే తథా. ఏ విధంగా అయితే అగ్ని అన్నింటినీ దహింపజేస్తుందో అదే విధముగా జ్ఞానాగ్ని మాత్రమే
దహింపజేయగలదు.
అన్ని వాసనలు పోతాయి. అన్ని వాసనలు పోవాలంటే జ్ఞానాగ్ని ఒకటే. జ్ఞానాగ్ని అంటే ఇది బయట కనిపించేటువంటి వాసనలు, బయట కనిపించే వాసనలు వాటిని పోవాలంటే అగ్ని చేత పోతుంది.
జ్ఞానం
లోపలుండే వాసనలు పోవాలంటే లోపలుండే అగ్ని. లోపల అగ్ని ఏంటి? జ్ఞానాగ్ని, ఆత్మజ్ఞానం యొక్క అగ్ని. అంటే ఆత్మజ్ఞానమును తెలుసుకున్నటయే ఇక్కడ అగ్ని. ఏమంటే ఏమన్నా అర్థమైందా? ఆత్మజ్ఞానాగ్ని అంటే ఆత్మతత్వంని తెలుసుకున్నట. ఆత్మతత్వాన్ని తెలుసుకుంటేనే నీకు లోపలుండే వాసనలు పోతాయి.
పోగొట్టడానికి అదే అగ్నిలాగా దాన్ని దహించి పక్కన అగ్ని అయి
అగ్నిలాగా కాదు, నువ్వే భావనలోకి వచ్చేసిందిగా. నేనే ఆత్మస్వరూపమైనప్పుడు నీలో ఉండే వాసనలన్నీ నువ్వే పోగొడుతున్నావు కదా, నువ్వే విడిచిపెడుతున్నావు కదా. అట్లా కాకుండా శల్యం పరం కిం, శల్యం పనికి, శల్యం అంటే ముళ్ళు, దీనికంటే మించిన అంటే ఇప్పుడు ముళ్ళుతో గుచ్చుట, ముళ్ళుతో గుచ్చితే ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు వేరే వాళ్ళు ఏమన్నా మనల్ని ఇబ్బంది పెట్టారండి, వాడు డైరెక్ట్గా చేయట్లేదు, డైరెక్ట్గా చేయడు, ఇండైరెక్ట్గా చేస్తాడు. వాడు చేసినట్లు కూడా తెలియదు, మనకి ఎప్పుడో తెలుస్తుంది అది. వాడు మనకు చాలా దగ్గరైన వాడు ఉంటాడు. మన మనస్సుకు కుచ్చుకుంటున్నట్లుగా ఉంటుందా ఉండదా?
చాలా ఉంటుంది.
మన మనస్సును పిండేసినట్లుగా అవుతుందా కాదా? పిండేసినట్లు అవుతుందా? అది బాధపడుతున్నామా బాధపడమా?
బాధపడతారు.
ఇది బాధ, అన్నింటికంటే బాధ ఇదిగా. నువ్వు బయట ఇప్పుడు వాడు 1000 రూపాయలు తీసుకొని, దో నేను 1000 రూపాయలు ఇయ్యనయ్యా, నా దగ్గర లేదు ఇప్పుడు, బ్లంట్గా చెప్పాడని అనుకోండి,
వదిలేస్తాం.
ఏమిరా నాయనా ఎందుకురా నువ్వు ఇవ్వ అంటే, నేను ఇవ్వనయ్యా అంతే, నా దగ్గర లేదు, సరే పో నీ కర్మ. ఎంత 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 ఇదిగా ఉంది ఇది, ఓపెన్గా ఉందా లేదా? ఓపెన్గా ఉంది. కానీ 1000 రూపాయలు తీసుకొని నీకు హెల్ప్ చేస్తానులే అనేటట్లుగా చెప్పి ఆ 1000 రూపాయలతో నాకే వాడు వెనకాల వెన్నుపోటు పొడిచాడని అనుకోండి, అది మళ్ళీ మనకు తెలిసిందని అనుకోండి, ఎంత ఇబ్బంది అనిపిస్తుంది.
నా దగ్గర తీసుకుని నన్ను ఇలా
అది
ఎక్కువ బాధ కలిగిస్తుంది.
మనసులో పిండేసే అంశం అవునా కాదా?
అవును.
అది శల్యం. దానికంటే అంటే ఇట్లా ఇబ్బంది పెట్టేటువంటి బాధల కంటే పరం కిం ఇట్లా బాధ పెట్టేదానికంటే కూడా చాలా గొప్ప ఇబ్బంది పెట్టేది ఏది? అదెంత చెప్తారు చూడండి, కంటిలోని చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు, కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా. ఏమంటే అవునా కదా? కంటిలో నలుసు, కంటిలో నలుసు పడింది అనుకో ఎంత ఇబ్బంది ఉంటుంది. కాలి ముళ్ళు,
కరెక్ట్ కరెక్ట్ అని మాత్రం
చెవిలోని జోరీగా,
నువ్వు
చెవిలోకి చిన్న చిన్న చీమ పోతేనే ఎట్లుంటుంది, అట్లాంటిది జోరీకి పోతే
నరకం
ఇంటిలోని పోరు
ప్రపంచమే
ఇంతింత కాదయా. ఎంత ఎంత ఇది? ఇవన్నింటికంటే కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టేది ఏది అని ఇప్పుడు ప్రశ్న.
అవన్నిటికంటే
వీటన్నింటికంటే
వీటన్నింటికంటే కూడా ఇబ్బంది పెట్టేది ఏది అంటే, ఏమనుకోవద్దండి, నేను చెప్పట్లేదు, ఆచార్యులు వారు ఏం చెప్పారో చూడండి. నిజ మూర్ఖతైవ, నిజ మూర్ఖతైవ, నీ మూర్ఖత్వం రా పిచ్చోడా, నీ మూర్ఖత్వం. ఇప్పుడు ఇది ఇవంతా ఉన్నాయి చూడు, ఇవన్నింటిని కొంచెం ఆలోచన చేసి దానికి ఏదో ఒక చేసి దాన్ని మనం తొలగించుకోవచ్చు.
అవునండి.
నీ మూర్ఖత్వం ఏం చేస్తా ఉంది? ఆత్మస్వరూపానికి దూరం చేస్తుందా లేదా? ఆత్మస్వరూపానికి దూరం చేసుకుంటున్నది ఎవరు?
నా మూర్ఖత్వమే. నాకు జ్ఞానం లేనప్పుడు మూర్ఖంగా ప్రవర్తించడం. సో
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఆత్మస్వరూపాన్ని దూరం చేసుకుంటున్నది ఎవరు?
నేనే.
అంతే, అంతే, ప్రశ్నకు సమాధానం అంతే, వేరే వద్దు ఇంకా. అంటే మిగిలినవన్నీ కొంత కొద్దిగా ఇబ్బంది పెడతాయి, కానీ ఇది
పూర్తిగా.
అనేక జన్మలు ఎత్తేటట్లుగా చేస్తుంది లేదా?
అవును.
అనేక జన్మలు ఎత్తేదానికి కారణం ఎవరు?
నేనే.
నేనే. నా మూర్ఖత్వమే నేను అనేక జన్మలు ఎత్తేదానికి కారణమైనది. చూడండి ఎట్లా ఉందో.
అనేక జన్మలెత్తడానికి కారణం కాకుండా ఇప్పుడు ఈ మానవ జన్మ వచ్చింది కాబట్టి దీంతో మనం పరిష్కారం చేసుకోవాలి.
అందుకే అందుకే కే కే హ్యుపాస్య. వెంటనే చూడు లింక్ చూడండి ఎట్లా ఉందో. కే కే హ్యుపాస్య, నేను ఇప్పుడు ఏం చేయాలి? సమాధానం లింక్ బాగుందా? కే కే హ్యుపాస్య, నేనేం చేయాలి? అయ్యా బాబు, గురుదేవ వృద్ధాహ, గురువులను, దేవుణ్ణి, వృద్ధులను ఉపాసన చేయుము. గురువులెవరు? ఆత్మతత్వాన్ని చెప్పేటువంటి వాడే గురువు. ఆత్మతత్వాన్ని చెప్పేటువంటి వాడు శ్రోత్రియం బ్రహ్మనిష్టం. మీ తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ శ్రోత్రియం బ్రహ్మనిష్టం. శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైనటువంటి వాడే గురువు, మిగతా అందరూ గురువులు కాదు. తర్వాత దేవః, దేవతలను ఆశ్రయించు. దేవతలు ఎవరు మీరు చెప్పండి, మీకు తెలిసి.
నేనే.
జ్ఞానేంద్రియముల ద్వారా మనస్సు ద్వారా ప్రకటమగుచున్నటువంటిదే దేవతలు. ఇప్పుడు దేవతలు అని చెప్పి దేవుని వెనకంటి తిరిగేది కాదు, అర్థమవుతుందా? ఒకటి. నెక్స్ట్ వృద్ధాహ, వృద్ధులను ఆశ్రయించు. ఎందుకు వృద్ధులను ఆశ్రయించాలి? వృద్ధుడంటే ఎవరు? ఈ ముసలోళ్ళు ఉంటారు.
వృద్ధులంటే
ముసలోళ్ళని అడిగితే వాళ్ళ అనుభవాన్ని చెప్తారు.
వీళ్ళ అనుభవాన్ని చెప్తారు లోకంలో ఎట్లుండాలనే దానికి. కానీ వృద్ధాహ అంటే జ్ఞాన వృద్ధాహ, వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన జ్ఞానమే కదా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ జ్ఞాన వృద్ధులను ఆశ్రయించాలి అని గురువుగారు చెప్తున్నారు. వీటన్నింటిని మనం వివరిస్తే చాలా బ్రహ్మాండంగా చూసుకోవచ్చు, కానీ చాలు సింపుల్గా చెప్తే దీన్ని పట్టుకోవాలి మనం. కాబట్టి ఇలా చేసుకుని మన యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవాలి అని గురువు గారు చెప్తున్నారు. అక్కడికి 23వ శ్లోకం పూర్తయినది. ఇంకా 24వ శ్లోకంలోకి ప్రవేశిద్దాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ की జై, బోలో గీతా మాతా की జై, బోలో భక్త మండలి की. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం. ఆఫ్ చేయి.